హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sweet suresh. ఈరోజైతే రసగుల్లా తయారీ విధానం అయితే చూద్దామండి. చాలామంది అయితే నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే నా వీడియోస్ కూడా కొంతమందికి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే subscribe మాత్రం మర్చిపోకండి. Thank you. ముందుగా కాచుకుని పక్కన పెట్టుకున్న పాలండి ఇవి. మంచి చిక్కనైన గేదె పాలు అయితే బాగా వస్తాయండి రసగుల్లకి. ఇది చూసారు కదా ఫ్రెండ్స్, వెనిగర్. ఈ వెనిగర్ వేసి ఎరగొట్టడం అయితే జరుగుతుందండి ఇప్పుడు రసగుల్లకి. ఒక రెండు లీటర్ల పాలు మీరు గోరువెచ్చగా కన్నా కన్నా కొంచెం వెచ్చగా ఉండాలండి. వెచ్చగా ఉన్న పాలల్లో ఒక రెండు లీటర్ల పాలు తీసుకుంటే మీరు ఒక వంద గ్రాముల వెనిగర్ తీసుకుని అందులో అర లీటర్ వాటర్ కలుపుకొని ఇలా వేసుకుంటే ఈ విధంగా పాలు అయితే ఇరిగిపోవడం జరుగుతుందండి. చాలామంది ఇంట్లో ఆడవాళ్ళు అనుకుంటారు, అయ్యయ్యో పాలు ఇరిగిపోయినాయి కదండి, ఈ రసగుల్లా చేసేద్దాం అని అనుకుంటారు. కానండి అవి అయితే రసగుల్లా అయితే అస్సలు రాదండి. రసగుల్లా అనేది అసలు రాదండి. ఎందుకంటే అండి పాలు ఎందుకు ఇరిగిపోతాయంటే దాంట్లో మంచి బ్యాక్టీరియా అంతా చచ్చిపోయి చెడు బ్యాక్టీరియా ఎక్కువ అవడం వల్ల పాలు పాడైపోయి ఇరిగిపోతుందండి. అందువల్ల అయితే రసగుల్లా అనేది రాదండి. ఇవి ఏం చేస్తామంటే మనం మంచిగా ఉన్న పాలనే ఇరగొడతాం కాబట్టి అప్పుడు మంచి బ్యాక్టీరియా అంతా మనకి ఐటెం తయారవడానికి ఉపయోగపడుతుంది. దానివల్ల రసగుల్లా అయితే వస్తుందండి. అంచేత ఇరిగిపోయిన పాలు ఇరిగిపోయినట్టు ఉంచండి, మీరు మాత్రం ప్రయోగాలు చేయకండి. సో ఇలా ఇరిగిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే ఈ విధంగా ఉంచండి. ఉంచిన తర్వాత వాటర్ తీద్దాం. టెన్ మినిట్స్ అయిపోయింది ఫ్రెండ్స్. టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇంకో జున్ను అయితే ఇలాగా వాటర్ సెపరేట్ అయిపోయి జున్ను అయితే ఇలా టైట్గా ఉంటుందండి. ఇలా టైట్గా ఉన్న జున్ను అయ్యేంత వరకు చూసుకుని ఇలాంటి ఇంట్లో ఉండే పలచని క్లాత్ ఒకటి తీసుకుని ఇలా మూత వేసుకుని వాటర్ మొత్తం దాంట్లో ఉన్న వాటర్ మొత్తం తీసేసుకోవాలండి.
ఈ విధంగా అయితే మొత్తం వాటర్ శాతం పోయేలాగా అయితే బాగా పిండుకోవాలండి. ఇదిగోండి చూసారు కదండి, ఈ విధంగా అయితే బాగా పిండుకోవాలండి. వాటర్ శాతం ఇది లేకుండా బాగా పిండుకొని ఒక పళ్ళెంలో తెచ్చిపెట్టుకున్న తర్వాత ఇలా మన పన్నీర్ టైప్లో అయితే ఇలా వస్తుందండి. జున్ను అయితే వాటర్ అంతా పోయి ఇలా పన్నీర్ టైప్లో వస్తుంది మొత్తం అంతా. అది బాగా ఇలాగ రబ్ చేసుకోవాలండి మనం. ఇలా రబ్ చేసుకోవాలండి. పళ్ళెంలో పెట్టుకుని ఇలా రబ్ చేసుకుంటే ఇలా రబ్ చేసుకుని బాగా ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా పలచగా చేసుకుని రబ్ చేసుకుని వదిలేసేయండి ఇలాగ ఒక ఐదు నిమిషాలు. ఇదండి ఈ విధంగా ఉంటుందండి జున్ను. ఆరిన తర్వాత ఇలాగ ఈ విధంగా వస్తుంది. దీంట్లో మనం కొన్ని కొన్ని పౌడర్స్ అయితే యాడ్ చేసుకోవాలండి. ముందుగా ఒక చిటికెడు అయితే సోడా పొడి అండి, ఇది సోడా తీసుకున్నాం. ఇదైతే బేకింగ్ పౌడర్, ఒక చిటికెడు బేకింగ్ పౌడర్, ఒక చిటికెడు సోడా అయితే వేసుకోండి. నేనైతే నాది వచ్చేసి ఎనిమిది లీటర్ల పాలండి. ఇది నా క్వాంటిటీలో నేను వేసుకుంటాను. మీకు చెప్పేది అయితే మాత్రం రెండు లీటర్ల పాలకి ఎంత పడుతుందో అంత చెప్తున్నాను మీకు. ఆ విధంగా అయితే మీరు చేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా వాటర్ వేసుకుని బాగా కలుపుకోండి ఇలాగ. ఇది మైదా అండి, మైదా మైదా పిండి అండి. ఇది మిల్క్ పౌడర్, ఇది వచ్చేసి మిల్క్ పౌడర్. ఇది వచ్చేసి కార్న్ఫ్లోర్ అండి, జొన్నపత్తి పిండి. లైట్గా కరేసిన ఒక బొంబాయి రవ్వ తీసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్లు మైదా, మిల్క్ పౌడర్ ఏమో రెండు టేబుల్ స్పూన్లు, కార్న్ఫ్లోర్ రెండు టేబుల్ స్పూన్లు.
ఒక అర టీ స్పూన్ ఏమో బొంబాయి రవ్వ, మనకి ఫ్లేవర్ కోసం లాలిక్కల పొడి, లైట్గా ఒక టీ టేబుల్ స్పూను ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. అయితే చిన్న చిన్న గిల్లుకుని చేస్తున్నానండి. ఈ విధంగా తీసుకుని ఈ విధంగా బాగా రబ్ చేసి ఈ విధంగా చేసుకోవాలి. చిన్న చిన్న మొత్తం అన్నీ మీకు పెద్ద కావాలంటే పెద్ద గిల్లు చేసుకోండి, తప్పు లేదు. షేప్ అయితే అందంగా రావాలండి. ఈ విధంగా అందంగా పగుళ్ళు లేకుండా చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయితే అయినాయి. ఈ విధంగా నెక్స్ట్ కావాల్సింది ఏంటంటే మనకి పాకం. ఈ విధంగా పాకం అయితే పెట్టుకోవాలండి. ఒక రెండు లీటర్ల మీరు తీ చేస్తున్న పాలకి మూడు కేజీల పంచదార అయితే సరిపోతుందండి. ఈ విధంగా లేత పొట్టు పాకం పెట్టుకోండి. మేమైతే పాకం ఇంత వైట్గా రావడానికి ఇందులో పాలు కట్టేసి తెట్టు గట్ట తీస్తామండి, మీకైతే అవసరం లేదు. ఇలా మరుగుతున్న పాకంలో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న వెంటనే అయితే మంట మాత్రం ఎక్కువగా ఉండాలండి. కింద ఇలా పొంగుతూ రావాలి.
ఇలా మరిగే కొద్దీ అయితే పాకం అయితే చిక్కబడుతుందండి. చిక్కబడిన తర్వాత ఇలాగా వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా లేపొట్టు మీదే ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఒక పావుగంట సేపు ఉడకబెట్టుకున్న తర్వాత చెప్తాను. పావుగంట సేపు ఉడకబెట్టుకున్న తర్వాత ఈ విధంగా వస్తాయండి. అప్పుడు మనం పాకం లేపొట్టు వచ్చేలాగా వాటర్ వేసుకుని ఇలా పల్చని పాకం అయ్యాక దింపుకోవాలండి. బాగా పల్చగా పాకం చూసుకుని దెబ్బ ఇలా పొంగిన తర్వాత దింపేసుకోవడమేనండి. దింపుకున్న ఇలాగ గరిటతో కలుపుకోవాలండి ఒకసారి. ఇలా కలుపుకున్న తర్వాత రసగుల్లా అయితే చిన్న రెడీ అయిపోయినాయండి. ఈ చల్లారాక ప్లేట్లో పెట్టుకుని తింటే ఎంతో టేస్టీగా ఉండే చిన్న రసగుల్లా అండి ఇవి. ఇదండి ఫ్రెండ్స్, చూశారు కదా రసగుల్లా తయారీ విధానం. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you.